Hi hello guys, welcome back to the channel. మీరు చూస్తున్న explore with sudheer, నేను మీ Sudheer vijay aditya. మన చందు D250. So మన ప్లాన్లో చిన్న చేంజ్, ఇప్పుడు వచ్చేసి మనం గిరి గ్రామ దర్శినికి అయితే వెళ్తున్నాం అనమాట. ట్రైబల్ మ్యూజియం తర్వాత వెళ్దామని అనుకుంటున్నాం, ఎందుకంటే అది ఎప్పుడైతే ఓపెన్ చేసే ఉంటుంది. గిరి గ్రామ దర్శిని అయితే క్లోజ్ చేస్తారని అంటున్నాడు మన అభిగాడు.
గిరి గ్రామ దర్శిని మన నెక్స్ట్ స్టాప్. గుర్తుపెట్టుకోండి, ఎల్ఆర్ వాంగ ఆల్వేస్ welcome దా.
సో గైస్ ఫైనలీ గిరి గ్రామ దర్శినికి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడే రెండైతే ఉన్నాయి, గిరి గ్రామ దర్శిని, ఇంకోటి స్ట్రాబెర్రీ ఫామ్ అయితే ఉంది. కానీ స్ట్రాబెర్రీ ఫామ్ తర్వాత అయితే చూసుకుందాం. ఫస్ట్ అయితే గిరిగ్రామ దర్శినికి అయితే వెళ్ళొద్దామని అన్నట్టు అనుకుంటున్నాం. చూసారా గిరి గ్రామ దర్శిని. సో లోపల ఏముంటుందో అనేది నాకు కూడా చూడాలని చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది. సో ఒకసారి వెళ్ళి చూసొద్దాం పదండి. సో గిరిగ్రామ దర్శినికి అయితే 9 AM to 5 PM వరకు అయితే అలౌ చేస్తున్నారు. పర్ పర్సన్కి వస్తే 50 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. ఓకే, సో వాళ్ళ సాంప్రదాయాల్ని ఫస్ట్ నుంచే మనకి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బొట్టు పెట్టి మరి లోపల పంపిస్తున్నారు. So nice. Yeah. So per పర్సన్కి అయితే 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. లోపల మన గిరిజనుల అదేంటి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ఒకటి చూపిస్తున్నారు. అది ఒకసారి మొత్తం చూసి మనం కూడా తెలుసుకుందాం.
పాట ఆపుతాడు ఆపుతాడు.
సో లైవ్ కిచెన్ అనమాట ఇది. చెప్పులు ఇప్పేసి లోపలికి వెళ్ళాలి. షూ ఇప్పేసాను అమ్మా.
ఏదో చేస్తున్నారు ఇక్కడ స్పెషల్.
వా,
I think
ఇదంతా కిచెన్ రూమ్.
chicken అంటే రాగి పిట్. సరే చూద్దాం టేస్ట్ అయితే. జరుగు ఒకసారి.
రాగి సంగటి. ఓకే,
రాగి సంగటి అయితే ఇచ్చారు మనకి వేడి వేడిగా, టేస్ట్ చూడమని. చూద్దాం ఒకసారి. ఒకసారి తీసుకో.
thank you.
ఇలా ఇలాగే పట్టుకో,
రాగి సంగటి చాలా అంటే చాలా బాగుంది.
ఇలా పట్టుకో.
రాగి సంగటి
రాగి సంకటి అంటే చూద్దాం.
తెలుసు చందు. ఇది కిచెన్ రూమ్.
టేస్ట్ కానీ బాగుంది.
ఇద్దరు నేను ఇప్పుడు తిన్నా కదరా అన్నం.
రాగి సంగటి అన్నమాట. మనకి ఫ్రెష్గా తయారు చేసి ఆర్గానిక్గా అయితే తయారు చేసి ఇచ్చారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, తీయగా. ఇంకా ఇక్కడ కొన్ని రూమ్స్ అయితే ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం చిన్న చిన్నగా.
అంటే ఓన్లీ సీజన్లోనైనా గుడి గది
సో ఇవన్నీ విడివిడిగా ఉంటాయన్నమాట.
రూమ్లో ఫోటో
వీళ్ళ పూర్వకాలంలో ఎలా ఉండేవాళ్ళో దాన్ని అందరికీ తెలియాలని చెప్పి వాళ్ళు ఇలా దీన్ని అనేది సెటప్ చేశారు.
మనకి ఇదే ఇప్పటి కాలంలో
ఇందాక మనం కిచెన్ రూమ్ చూసాం కదా, ఇప్పుడు దేవుడి గది అయితే చూస్తున్నాము.
సర్వైవ్ అయ్యారు. దానికి సంబంధించిన మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో పొట్టు ఉంది, ప్లస్ పొట్టులో ఎగ్స్ పెట్టారు.
ఈ దేవుడి గది అన్నమాట.
దేవుడి గదిలో ఇది ఎందుకో నాకు కొంచెం డౌట్ ఉంది, బట్ చూద్దాం.
ఓకే, చూసారు మనం వ్రతాలు అప్పుడు కానీ ఇవన్నీ పెట్టుకుంటాం చూసారా, అలా ఉంది.
సారీ, ఇదంతా పొయ్యికి సంబంధించింది ఉంది. ఇక్కడేమో ఇది పొయ్యి, ప్లస్ ఇదేమో ఇది రోకలి, I mean దంచుకోవడానికి అలాంటిది.
పూజకి సంబంధించింది.
సో ఇది ఒకటి
దీంట్లో ఎగ్స్ పెట్టారు, ఎందుకు పెట్టారు మనకు కూడా క్లారిటీ లేదు.
the main దేవుడి గది అనమాట.
అమ్మయ్య, ఇదంతా కిచెన్ రూము, కానీ చాలా క్లీన్గా పెట్టుకున్నారు.
సో చూసారు కదా ఎలా చేశారు.
మెయింటెనెన్స్ అయితే చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. ఇప్పుడు మనం ఇంకో రూమ్కి అయితే వెళ్ళిపోదాం. వే టు బ్యాంబో క్రాఫ్ట్స్ అంటే బ్యాంబోకి సంబంధించినవన్నీ చేస్తూ ఉంటారు చూసారా, వర్క్స్ అయితే అవన్నీ ఇక్కడైతే చేస్తూ ఉంటారు అనమాట.
సో ఇందాక ఇప్పుడు మనం బ్యాంబూ క్రాఫ్ట్స్ అంటే వెదురు బొంగు క్రాఫ్ట్.
చూడండి, సూపర్ కదా ఇది. ఇవంతా బ్యాంబో స్టిక్స్తో చేసినవే ఇవన్నీ.
ఇంకా లోపలికి
చాలా చల్లగా ఉంది.
బొంగు, బ్యాంబూ, యా బొంగు.
ఇదేంటో మనకు కూడా క్లారిటీగా అర్థం కావట్లేదు, ఇక్కడ ఏమీ రాసి పెట్టలేదు కూడా. సో ఇక్కడ ఇంకో రూమ్ అయితే ఉంది ఏంటో. సో బాయ్స్ది డ్రెస్సింగ్ రూమ్, ఇది గర్ల్స్ది డ్రెస్సింగ్ రూమ్ అనమాట.
ఇది తోలుతో వేసిందండి అట్లా
దేనితో చేసిందో ఇది భలే ఉంది, కానీ ఇది స్టిక్ కూడా మన టైర్స్ ఉంటాయి సార్ ఆ రేంజ్లో ఉంది.
అది పెళ్లి మండపము.
ఓ పెళ్లి మండపం ఇది, నాకు నుంచి ఏంటో తెలియకుండా వస్తున్నాను.
బాగా కాసే కదా ఎట్రా. సో మన ఫ్రంట్ సైడ్ ఉంది కదా, ఇదైతే మొత్తం.
పెళ్లి మండపం చూసారా, రాగి సంగటి ఉంటుంది కదా, రాగి పొడి చేసేది వీటితో అనమాట. వాళ్ళు భలే పెట్టుకున్నారు. ఇలా ముందు ఎండేస్తారు, ఎండేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇలా రుబ్బుతారు వాళ్ళే స్వయంగా, ఏం మిషన్స్ అవన్నీ ఏం యూస్ చేయకుండా ఇలా రుబ్బుతూ ఉంటారు. ఇందాక మనం తిన్నది కూడా ఈ రాగి ఇక్కడ చేసింది అనమాట, న్యాచురల్గా తయారు చేసింది. జావాలోకి వాటిలోకి యూస్ చేస్తూ ఉంటారట.
సో ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ ఉంది, కాకపోతే ఇది కొంచెం హెవీగా ఉంది.
అదే
మేము మాట్లాడకుండా డైరెక్ట్ అభియాన్ వాయిస్ మా వీడియోలో వచ్చేస్తే అభియాన్ వీడియోనే రికార్డ్ చేసినాం అనుకోవాలి అందరు.
<laughs> అంతే కదా, ఏం మాట్లాడేవట్లేదు.
ఏమ్రా అసలు మాట్లాడిస్తుండా వాడు?
లోపల ఏముందో చూద్దామా.
మీల్స్. ఓ ఇందాక మనం రాగులో ఎలా అయితే ఎండేసారో అదే లోపల పెట్టారో ఇవి కూడా అలా లోపల పెట్టారనమాట. Procedure is the very tough. ఇదేంటిది మట్టాలా లేదంటే అదేనా? మట్టేలే అమ్మయ్య, నేను మొత్తం అదే పిండి అనుకుంటున్నా నేను.
అండ్
వాయిస్ అయితే నాకు రాదు, వాడు మాట్లాడిస్తున్నాడు.
అమ్మా క్లీనింగ్ మాత్రం చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకోటి ఏముందేమో.
ఎంత క్లీన్గా పెట్టుకుంటున్నారో వాళ్ళ ఎక్విప్మెంట్స్ అన్నీ. ఇక్కడ ఇంకోటి ఏదో చేస్తున్నారు. ఓ ఇక్కడ వేరే ఏంటిదంటే ఇది
దానం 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 దంచడం.
దానం. ఓకే బియ్యం.
బియ్యం,
ఏ ఓకే రైస్ గాయస్, రైస్ మనం ఫ్యాక్టరీలో కాకుండా ఇది న్యాచురల్గా తయారు చేస్తున్నారు.
చిన్న చిన్న బియ్యం.
కొట్టి కొట్టి మరి పాపం ఎంత కష్టపడుతున్నారో. ఇలా కొడుతూ ఉంటే రైస్ మొత్తం వస్తూ ఉంది, పైన పొట్టు ఉంటుంది సరే అంతా విడిపోతూ ఉంది. ఏదైనా గాయస్ మొత్తానికైతే న్యాచురల్గా మిషన్స్ కానీ ఏమీ యూజ్ చేయకుండా డైరెక్ట్గా వీళ్ళే సొంతంగా తయారు చేస్తూ ఉంటారు. ఓకే ఇదన్నమాట ఇక్కడ సంగతి. ఇక్కడ ఒక్కొక్క కుటీరంలో ఒక్కొక్క ఐటెం తయారు చేస్తున్నారు. ఇక్కడ రైస్, అక్కడ జావాకి సంబంధించింది, అక్కడేమో ఇదేంటి మన రాగులు ఇలాంటివి సంబంధించినవి.
అమ్మా రండి బాబు రండి, రండి బాబు
araku valley
<laughs>
రండి. araku
ఇది మామ
మన వాడు సామాలు దంచుతున్నాడు. దంచు మావా,
గిరి గిరి గిరి
తిప్పురా స్పీడ్గా.
నిన్న మొన్న బండ్లు నడిపించి ఇప్పుడు సడన్గా ఇలాంటివి చేయాలంటే యాడికెళ్ళి వస్తాయి చెప్పు.
నేర్చుకోండి మావా ఫ్యూచర్లో.
నీకు కూడా తెలుసా ఆయన అని లేడీస్కి ఇవన్నీ చాలా హెల్తీ అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంటుంది ఎక్సర్సైజ్. ప్రతి ఒక్క వర్క్కి ఒక్కొక్క ఎక్సర్సైజ్, ఒక్కొక్క దానికి వాళ్ళ హెల్త్ కండిషన్ కోసం ఉంటుంది. అది మనం చేయలేం,
చేయలేం, మనకి హెల్త్కి మనకి సంబంధమే లేదు అసలు.
ఇంపాసిబుల్ అది. ఇది ఉందా ఇగో ఇది వాళ్ళ ఈ హ్యాండ్
హెల్త్ కాన్షియస్ అనేది మనకి బాయ్స్కి అసలు ఉండదు మావా.
ఉండదు మామ. అదే
సో గైస్ సామాలట గంజి ఇలాంటి వాటికి యూస్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఈ దీంట్లో నుంచి మనం ఈ బొక్కలో పోసుకొని ఇంకా దీన్ని తిప్పుతా కూర్చోవాలి ఆ లోపల అయ్యేంత వరకు. ఏం పర్వాలేదు, ఫ్యూచర్లో మనం ఇంట్లో నుంచి బయటికి తోసేసినా కానీ గీస్తుంటి పనులు చేసుకుంటూ బతికేయచ్చులేండి. ఒక ఎక్స్పీరియన్స్ <laughs> ఏమో.
కాదు, మన క్లారిటీ మనకుంది ఫుల్గా. ఎట్లా ఎట్లా ఇంట్లోకి వెళ్ళి గింటేస్తారు కదా మనకు.
<laughs> చూసారా, ఓ చాలా హెవీగా ఉంది. ఇవి లేడీస్ కాబట్టి చేస్తారు కానీ మనం ఎక్కడ చేస్తాం గాయస్. 2-10 సార్లు తిప్పంగానే ఫోటోలు తీసుకొని పక్కకి జరుగుడు తప్ప మనకి ఏమీ రాదు. హెల్త్ కాన్షియస్ ఇందాక మా చందుగారు చెప్పింది చూసారా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎక్సర్సైజ్ ఉంటుంది. హెల్త్ కాన్షియస్ మన బాయ్స్కి ఎక్కడ ఉంది గాయస్, అస్సలు లేదు. మనం చేసే పనులలో సగం పనులు హెల్త్ పాడైపోయేవి ఉంటాయి.
కానీ వీళ్ళ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు తిననివి కూడా ఇక్కడికి వచ్చాక టేస్ట్ చేయాల్సి వస్తుంది వీళ్ళ కాన్సెప్ట్స్ ఇవన్నీ చూసిన తర్వాత. క్లీనింగ్ ప్రొసీజర్ కూడా చాలా అంటే చాలా బాగుంది కదరా.
నైస్.
సో గాయస్, ఇందాక చెక్క రుబ్బినట్టు ఇక్కడ రాగులు, ఒకవేళ రాగులది చేయాలంటే ఇది రాళ్లతో ఉంది, ఇది మస్తు బరువు ఉంది గాయస్. వామ్మో, ఏదో మనం ఇంకొక 10 నిమిషాలు చేసామంటే నైట్ కూడా చెయ్యి ఇలాగే తిరుగుతూ ఉంటుంది. ఎట్లా తిరుగుతుంది, ఇట్లా తిరుగుతుంది, కానీ చేతులు పట్టేస్తాయి. లేడీస్ కాబట్టి చేస్తారబ్బా, మనం ఏం చేస్తాము, మనకి అంత సీన్ లేదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ప్యాకెట్స్ అన్నీ వీళ్ళు ఇక్కడ ఇందాకంతా మనం చేసాం చూడు, వాళ్ళు న్యాచురల్గా తయారు చేసినవి ఇవి. ఇవి ఫర్ ప్యాకెట్ వచ్చేసి కేజీ రూపీస్, సారీ ఒక ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్ అట. ఇక్కడ సేల్ కూడా చేస్తూ ఉంటారు. ఇది బియ్యము, రాగులు ఇలాంటివి. ఇక్కడ చూసారా, వడ్లు ఎండబెట్టారు. ఇదేంటిది ఆంటీ?
బియ్యం, దాన్నం బియ్యం, రైస్, దాన్నం రైస్.
ఇది కూడా బియ్యం. అదే అదే. సో ఇక్కడ బియ్యం. ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఏం జరుగుతుంది ఇక్కడ? ఓకే, ఇందాక అడ్డాకులు తయారు చేస్తున్నారు.
అడ్డాకులు అడ్డాకులు డొప్పాలు, గిలాసు.
అదే గ్లాసులు, అడ్డాకులు. ఇందాక మనం రాగి ముద్దలు తిన్నాం చూసారా, ఒక కప్లో చేసి ఇచ్చారు.
అది.
ఆ కప్స్ ఇక్కడ తయారు చేసిస్తున్నారు. సూపర్ అంటే సూపర్ వీళ్ళ కాన్సెప్ట్ అనేది.
ఇదే అనమాట the last ఇదే.
ఇది గుర్తుపెట్టారు మీరు, ఆ ఎద్దుల బండి ఇది. ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు ఇలాంటి బండ్లు. అప్పట్లో ఇది ఎద్దుల బండి ఎక్కువ శాతం కాదు, అసలు 99% ఇవే యూజ్ చేసేటోళ్ళు. కార్లు, అలాగే మన రోడ్లు ఇవన్నీ రాగానే ఇలాంటి వాటిల్ని బ్యాన్ చేసేసారు ఎప్పుడు గవర్నమెంట్. సో అప్పటి నుంచి ఇలాంటివి అసలు బయటే నడపట్లేదు. కనీసం ఇప్పుడు మన రోడ్ల మీద ఎద్దుల బండి వెళ్తున్నా కానీ రోడ్లు పాడైపోతున్నాయని ఫైన్లు వేస్తున్నారు వాళ్ళ గురించి. అలా ఏదో ఉంటాయి, చాలా పంచాయతీలు ఉన్నాయి. సో అప్పట్లో అయితే ఇవే మనకి ఎక్కడికి వెళ్ళాలనుకున్న లాంగ్ జర్నీస్ అంటే ఇవే అసలు. చూసారా, ఎద్దులను రెండింటిని ఇక్కడ కట్టేస్తారు. ఇప్పుడు నిజం చూసుకోవాలంటే ఇక్కడ మన చందు గారిని, ఇక్కడ మన అభి గారిని కట్టేయాలి. ఏమంటావురా చందు?
బ్రో కూడా చూడండి ఒకసారి.
ఒకసారి లేపు మావా, నీ బలం ఎవరికి తెలీదు. కేజీఎఫ్లో రాకీ బాయ్ వీరు నువ్వు.
లేపొచ్చా దీన్ని?
ఏమో నాకు తెలియదు. ఏదేం చేయి, నన్ను మాత్రం ఇరికిచ్చొద్దు. ఏ మనవాడు ఎత్తుతున్నాడు, ఆరామ్సే లేస్తుందట.
లేస్తుంది ఆరామ్సే.
చేసిన
సో గైస్, మొత్తానికైతే గిరిగ్రామ దర్శిని అయితే చూసేశారు కదా.
వాళ్ళ గిరిజనుల పూర్వకాలంలో ఎలా అయితే ఉండేవాళ్ళు, వాళ్ళ ట్రెడిషన్ ఎలా ఉండేది మొత్తం చూశారు కదా. అది పూర్వకాలంలోనే కాదు, ఇప్పుడు కూడా ఇవన్నీ పాటించే వాళ్ళు చాలామంది అయితే ఉన్నాయట. చాలా కుటుంబాలు అయితే ఇప్పటికీ ఇలాగే బతుకుతున్నాయట. సో నైస్ కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. వాళ్ళ ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. సో ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే వీళ్ళకి సపోర్ట్ కూడా చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం. Bye bye.